త్రేతాయుగంలో హనుమంతుడికి ఎంతటి ప్రాధాన్యత ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వాయుపుత్రుడు చిరంజీవి కావటంతో ద్వాపర యుగంలోనూ ఆయన పలు సందర్భాల్లో కనిపిస్తాడు. తన ఉనికిని చాటుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథంపై జెండాపై కపిరాజుగా యుద్ధాన్ని ప్రత్యక్షంగా పరిశీలించిన వాడు హనుమంతుడు. జెండాపై కపిరాజుగా ఆవిష్కృతమయ్యే ముందు ఓ సంఘటన జరుగుతుంది. అర్జునుడు ధనుర్బాణ విద్యలో ఆరితేరిన వాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన వేసే బాణాలు ఎంతటి బలంగా ఉంటాయంటే కొండల్ని సైతం ఆ బాణాలపై నిలబెట్టవచ్చు. ఇది అర్జునుడి బలం. ధనుర్విద్యలో అజేయుడు కావటంతో కించిత్తు గర్వం ఆయనలో కలిగింది. ఓసారి కన్నయ్యతో కలిసి నదీ తీరంలో వాహ్యావళి చేస్తూ ఉండగా అర్జునుడు కొన్ని ప్రశ్నలు సంధిస్తాడు. అందులో ఒకటి త్రేతాయుగానికి సంబంధించిన ప్రశ్న కూడా ఉంటుంది. శ్రీరాముడు గొప్ప విలువిద్యాకారుడైతే బాణాలతోనే సముద్రంపై వారధిని నిర్మిస్తే సరిపోతుంది కదా, ఎందుకు వానరసేనల సహాయం తీసుకున్నారు? వంతెనను నిర్మించటం కోసం చెట్లను రాళ్లను ఎందుకు వినియోగించారు అని అడుగుతాడు. తనంతటి వాడు లేడు అనే కించిత్తు గర్వం అర్జునుడికి కలిగిందని గ్రహించిన గోవిందుడు చిరునవ్వు నవ్వి ఆ సందేహాన్ని ఒక్క హనుమంతుడే తీర్చగలడని చెబుతాడు. హనుమంతుడు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాడు అని ప్రశ్నించగా శ్రీకృష్ణుడు మనసులో హనుమయ్యను తలుచుకుంటాడు. వెంటనే అంజనీపుత్రుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. కన్నయ్య హనుమంతుడి వైపు చూసి అర్జునుడి సందేహాన్ని తీర్చాలని సైగ చేస్తాడు. అర్థం చేసుకున్న హనుమంతుడు సిద్ధంగా ఉన్నట్లు తలూపుతాడు. అర్జున, నీ బాణాలతో ఈ నదిపై వంతెనను నిర్మించమని చెప్పగా సరేనని చెప్పి క్షణాల వ్యవధిలో వంతెనను నిర్మిస్తాడు. ఆ వెంటనే హనుమంతుడు ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి బాణాలపైకి దూకుతాడు. అంతే, ఆ వంతెన నిట్ట నిలువున కూలిపోతుంది. మరలా ప్రయత్నించు అని హనుమయ్య సైగ చేస్తాడు. అర్జునుడు మరోసారి బాణాలతో మరింత బలంగా వారధిని నిర్మిస్తాడు. హనుమయ్య కాలు పడగానే వంతెన పెళ్ళున కూలిపోతుంది. అప్పటికే రెండుసార్లు వంతెన కూలిపోవటంతో ఆగ్రహంతో ఊగిపోతూ ఈసారి మరింత బలంగా వంతెనను నిర్మిస్తాను, అది కూడా విరిగిపోతే అగ్ని ప్రవేశం చేసి ప్రాణత్యాగం చేస్తానని శపథం చేస్తాడు అర్జునుడు. అర్జునుడు అన్నంత పని చేస్తాడని గ్రహించిన కన్నయ్య మరోసారి కూర్మావతారం ఎత్తి వంతెన కూలకుండా సహాయపడతాడు. ఆ విధంగా హనుమయ్య ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిని కలుసుకోగా శ్రీకృష్ణుడు రెండవసారి కూర్మావతారం ఎత్తాడు. ద్వాపరయుగంలోనే కాదు, ఈ కలియుగంలోనూ హనుమంతుడు ఉన్నాడని, గంధమాదన పర్వతాన్ని ఆవాసంగా చేసుకొని అక్కడే నివసిస్తున్నారని పండితులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.